దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయారు. మనము సజీవులముగా ఆయన సన్నిధిలోనికి వచ్చి ఈ వాగ్దానం వినడానికి, పొందుకోవడానికి దేవుడు సహాయము చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రభు ఇచ్చినటువంటి దినంలో ప్రభుత్వ సమయాన్ని గడిపారని, మీ యొక్క మొదటి గడియను దేవునితో ప్రారంభం చేశారని నమ్ముచూ ఉన్నాను. ఎన్ని పనులు ఉన్నా ప్రభుత్వ సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే ఇప్పుడు చేయండి. ఇంకా అనేక మందికి, మీ కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు ఫార్వర్డ్ చేయాలని, షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ పరిచర్యల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? మీ యొక్క అనుదిన ప్రార్థనలో ఈ యొక్క పరిచర్యలను జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుల నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి, ధైర్యపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానం. ఇక్కడ రాజైనటువంటి ఆశాను మనం గమనిస్తాం. ఆశా కాలంలో మనము గమనిస్తే పైభాగంలో మనం చదివితే యుద్ధాలు లేవంట. రాజ్యములో గొప్ప నెమ్మది, రాజ్యములో గొప్ప సమాధానాన్ని దేవుడు ఉంచాడంట. ఏ గొడవ గోల లేదు. చక్కగా ఇల్లు కట్టుకుంటున్నారు, చక్కగా రాజ్యాన్ని కట్టుకుంటున్నాడు, అభివృద్ధి చెందుతూ ఉన్నాడు, వృద్ధి చెందుతూ ఉన్నాడు. దేవుని యొక్క కృప మెండుగా ఆశ మీద ఉన్నదంట.
దేవుని యొక్క కృప ఆశ మీద ఉండడానికి గల కారణం గొప్ప నెమ్మది తన యొక్క దేశంలో, కుటుంబాలలో, రాజ్యములో ఉండడానికి గల కారణం మనం చూస్తే ఆశ అంటున్నాడు, మనము మన దేవుడైన యెహోవాను ఆశ్రయించున్నాము కాబట్టి మన చుట్టూ మన దేవుడు మనకు నెమ్మదిని అనుగ్రహించి ఉన్నాడు. దేవుని స్తోత్రం. నిజమే, మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన మనకు నెమ్మదినిచ్చే దేవుడు. ఎప్పుడైతే ఆశ దేవుణ్ణి ఆశ్రయించాడో యుద్ధాలు లేవంట, శత్రువులు వారి మీదకి రాలేకపోయారు. గొప్ప నెమ్మది, ప్రశాంతత, సమాధానము, సంతోషము వారి యొక్క కుటుంబాలలో, రాజ్యంలో దేవుడు ఉంచాడు. కానీ ఎప్పుడైతే ఈ ఆశ దేవుణ్ణి విడిచిపెట్టాడో, మనుషులను ఆశ్రయించాడో, కష్టాలు మొదలైనవి, శ్రమలు మొదలైనవి, యుద్ధాలు మొదలైనవి, తన జీవితంలో అనారోగ్యం, బలహీనత, చివరికి రోగంతోనే చనిపోయినటువంటి పరిస్థితిని ఆశా జీవితంలో మనం గమనిస్తాం. దేవుణ్ణి ఆశ్రయించినంతసేపు ఆశీర్వాదం, నెమ్మది. ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టాడో కష్టాలు మొదలైనవి, ఇబ్బందులు మొదలైనవి, తన జీవితంలో ప్రశాంతత కోల్పోయాడు. రాజ్యంలో ప్రశాంతత లేదు, అలజడి, కలవరము, గొడవలు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో శోధనలు, గొడవలు, సమస్యలు, నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం. గల కారణం ఈరోజు దేవుణ్ణి విడిచిపెట్టారేమో, దేవునికి దూరంగా ఉన్నారేమో. కాబట్టి ఈరోజు మనం దేవుని దగ్గరకు రాగలిగితే దేవుడు మనకు నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు. దేవునికి దగ్గరగా రండి, దేవునితో సహవాసం చేయండి. ఏ రోజు దేవుని విడిచిపెట్టకండి. కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని దేవునికి దూరం అయిపోకండి, దగ్గరగా రండి. ఈరోజు ఆదివారం దేవుని మందిరానికి వెళుతున్నారా? ఎంత కష్టమైనా, ఎంత బలహీనత అయినా, ఎంత దూరమైనా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి దగ్గరగా ఉండండి, దేవుని ఆశ్రయించండి. ఆశ్రయిస్తే, దేవుని మందిరంలో కూర్చుంటే నీకు నెమ్మది, సమాధానము, కష్టాలుండో దేవుడు సహాయం చేస్తాడు. అద్భుతమైనటువంటి కార్యాలతో ఆయన మనల్ని దీవిస్తాడు. ఆశ దేవుని ఆశ్రయించినంత కాలం దేవుడు అతనికి నెమ్మదిని అనుగ్రహించాడు. ఈరోజు నీవు కూడా దేవుని విడిచిపెట్టావేమో, దేవునికి దూరంగా ఉన్నావేమో, దేవునికి దగ్గరగా రా, దేవుని ఆశ్రయించు. సమాధానము, నెమ్మది, ఆనందాన్ని ఇస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం దయచేసి నెమ్మది కలుగ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయ కాలంలో మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము.
ఈరోజు మాతో మీరు మాట్లాడారు. ఆశ నిన్ను ఆశ్రయించినంత కాలము నెమ్మదినిచ్చావు ప్రభా. ఈరోజు మేం కూడా మిమ్మలను ఆశ్రయించుటకు, మీ దగ్గరకు వచ్చుటకు మాకు సహాయం దయచేయండి. ప్రతి అడ్డుగోడలను తొలగించి ప్రతి ఒక్కరిని దీవించి సమాధానముతో సంతోషముతో నింపమని, వారు అనుకున్న కార్యాలలో మీరు ముందుకు నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. God bless you.